సో రాష్ట్రం అంతా కూడా సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మనం YDnews వేదిక కూడా అనేక కథనాలు చెప్తూనే ఉన్నాం, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు అందజేస్తూనే ఉన్నా. అయితే ఈ అప్డేట్లో పురోగతి లేదు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ వస్తున్నాయి కానీ ఆ ఇంప్లిమెంటేషన్లో పురోగతి అయితే సాధించట్లేదు ఈ అధికారులు. అయితే కొంత బాధ కలిగించే అంశం ఏది, తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉంటే రాష్ట్రంలో ఇప్పటి వరకు పరిష్కారం అయినాయట తొమ్మిదే. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది అంటే తొమ్మిది సాదా బైనామాలకు సంబంధించినవి మాత్రమే పరిష్కారానికి నోచుకున్నాయి. మరి ఇక్కడ మనం మొదటి నుంచి ఒక సమస్య చెప్పుకున్నాం. ఈ సాదా బైనామాలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఈ కన్సెంట్, అమ్మినోళ్ళ కన్సెంట్ కావాలి. ఇప్పుడు ఎవరైతే మనకు ఇప్పుడు తెల్ల కాగితం మీదనే కొన్నాం మనం, ఆ అమ్మినోడు సంతకం పెట్టాలి అని ఏదైతే రూల్ ఉందో భూభారతిలో కూడా, దానివల్ల అనేక చిక్కులు వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు వాడు బతుకుంటే వాడు సంతకం పెడతలేడు, భూముల రేట్లు పెరిగినాయి అని చెప్పేసి అదొకటి ఇదొకటి మోకాలడ్డేస్తారు. ఇక వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకులు ఎప్పుడో సరే తాత ముత్తాతలో వాళ్ళ అయ్యలో జర మంచి మాట మర్యాదతోటి మంచిగానే మాట మీద నిలబడేటోళ్ళే అనుకుందాం. వాళ్ళ వారసులు వచ్చి ఏనో హైదరాబాద్లో సెటిల్ అయ్యో లేకపోతే ఇంకే బొంబాయికో బోధన్కో అమెరికా పోయి సెటిల్ అయ్యారు. వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టారంటే మేము పెట్టం, ఇది మా జాగానే అని చెప్పి తిరగబడుతున్న సందర్భాలు, తిరగబడి జాగను గుంజుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి చాలా. సో ఈ నిబంధన ఒక్కటి సడలిస్తే భూభారతిలో అందరికీ న్యాయం జరుగుతుంది. ఫీల్డ్కి పోయి ఎంక్వైరీ చేసుకోవాలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాట్లాడాలి, ఊర్లో మాట్లాడి వాళ్ళకు జాగా వాళ్ళ వాళ్ళకి చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి చాలా పెద్ద డిమాండ్ అయితే వినబడుతుంది కదా. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. రాష్ట్రంలో ఏం జరిగిందో ఒకసారి చూడుర్రి. దరఖాస్తులు వచ్చేసేమో తొమ్మిది లక్షలు, పరిష్కారమైనవి పదకొండు అట. ఈ నంబర్ చూస్తే తొమ్మిది లక్షలల్లా పదకొండు దరఖాస్తుల ఇప్పటిదాకా పరిష్కారమైనవి. తెల్లారులేస్తే ఆఫీసులో పంట పోతున్నామో అధికారులు, మేము భూభారతి పని మీద ఉన్నాం, sadabainama పని మీద ఉన్నాం అని మిగతా పనులు పక్కకు పెడతారు. వాళ్ళు చేసిన పరిష్కారం పదకొండు. ఇక చూడు ఒకసారి మొత్తం చూద్దాం. sadabainama క్రమబద్ధీకరణకు అడ్డంకులు, నోటీసులతోనే సరిపెడుతున్న అధికారులు, రెగ్యులరైజేషన్కు సమ్మ సమ్మతి సమస్య. ఇదే రెగ్యులరైజేషన్కు సమ్మతి సమస్య అంటే ఇదే సమ్మతి సమస్య అంటే అమ్మినోడు సంతకం పెట్టాడే, ఆ సమ్మతి తెలపడమే సమస్యగా మారింది. సో అందరికి నోటీసులు వచ్చినాయి, మీ అందరికి నేను తెలుసు నోటీసులు వచ్చినాయి అన్న ఇప్పుడు ఏం చేయమంటారు అని కూడా కొంతమంది అడుగుతారు. నోటీసులు అయితే వచ్చినాయి కానీ ఇక సమస్య పరిష్కారం కావాలి. అందరికి నోటీసులు వస్తాయి, నీకు నోటీస్ వస్తుంది, నీ అవతల నోటీసు పోతే అందరికి నోటీసులు పోతాయి, బట్ సమస్య పరిష్కారం చేయాలి కదా. పెరిగిన భూముల ధరలతో ఇక్కట్లు, నిబంధనలు మారిస్తేనే సొల్యూషన్ అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్నట్టు తయారైంది sadabainama దరఖాస్తుదారుల యొక్క పరిస్థితి. ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి సాదా బైనామాల క్రమబద్ధీకరణకు మార్గం చూపెట్టినా కానీ అధికారుల అలసత్వం, కొన్ని నిబంధనల వల్ల, రెండు కారణాలే చూడరి, అధికారుల అలసత్వం ఉంది అండ్ భూభారతిలో ఉన్న కొన్ని నిబంధనల వల్ల కూడా సమస్య వస్తుంది, దొరకడం లేదు. మూడు నెలలుగా ఏ జిల్లాలోనూ దరఖాస్తుల పరిష్కారం ఓ కొలిక్కి రాలేదు. సుమారు తొమ్మిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా అందులో కేవలం పదకొండు మాత్రమే ఇప్పటివరకు పరిష్కరించినట్టు విశ్వసనీయ సమాచారం. ఇక ఎన్నడు కావాలి, ఎన్నేళ్ళు చేస్తారు మరి వీళ్ళు ఈ తొమ్మిది లక్షలకి వెళ్ళి?
భూభారతి సెక్షన్ సిక్స్ ప్రకారం సాదాబైనామాల క్రమబద్ధీకరణ బాధ్యతలను ఆర్డీఓలకు కట్టబెట్టగా పరిష్కారం ఏళ్ళు పట్ పరిష్కారం ఏండ్లు పట్టేలాగా ఉందట. ఇక చూద్దాం, దీంట్లో మీకు డైరెక్ట్గా పాయింట్ పోతా, సాదాబైనామాల పరిష్కారం ఎందుకు లేట్ అవుతుందో డైరెక్ట్ పాయింట్గా పోదాం. ఇప్పుడు ఇవన్నీ చెప్పముందట ఇగో నిబంధనల మీద పునరాలోచించాల్సిందే. సో నిబంధనలు ఏంది, సమస్య ఏందో చూద్దాం. డైరెక్ట్గా మనం ఇదే పాయింట్కి పోదాం, ఎందుకంటే సమస్యనే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడనే మాట్లాడుకుందాం. జనరల్గా సాదాబైనామాలు ఎందుకు పరిష్కారం అయితే లేవు, దాని సమస్య ఏముంది అని ఒకసారి చూస్తే అయితే ఇగో భూభారతి చట్టం అమల్లోకి రావడం, హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న తొమ్మిది లక్షల దరఖాస్తులకు అధికారులు దుమ్ము దులిపారు. ఇంతవరకు బాగానే ఉంది. దాదాపు అందరికీ నోటీసులు జారీ చేసిరు, ఇప్పటిదాకా కూడా బాగానే ఉంది. కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ప్రభుత్వం కొట్లాడింది, సరే మంచి పని చేసింది. ఇక్కడ వరకు ప్రభుత్వం దగ్గర ఇంటెన్షన్ కరెక్ట్గానే ఉంది, అంటే చెయ్యాలని ఇంటెన్షన్ ఉంది, కానీ అధికారుల యొక్క అలసత్వం వల్ల అండ్ ఒక నిబంధన వల్ల సమస్య వచ్చి పడ్డది. ఇప్పుడు దాన్ని మనం పరిష్కరించుకోవాలి కదా. ఇప్పుడు మెజారిటీ రైతులు, మెజారిటీ మెజారిటీ ప్రజల యొక్క మన్ననలు పొందంది, వాళ్ళ పరిష్కార మార్గాలు చూపంది, నీకు ఎంత గొప్ప ఇంటెన్షన్ ఉన్నా వేస్టే. నీకు నే నేను ఊరంతా భోజనాలు పెడదామని ఉంది నాకు అని నువ్వు ఎన్ని రోజులు చెప్పుకుంటూ కూర్చున్నా వేస్టే. భోజనాలు పెడితే కదా వాడు సంతోషపడేది, నీ ఆలోచనకు ఒక అర్థం ఉండేది. ఇక చూడురి, కానీ నెలలు గడుస్తున్నా పరిష్కారానికి అయితే నోచుకోవడం లేదు. దీనికి కారణం తెల్ల కాగితం మీద అమ్మినట్లుగా, ఇక చూడురి ఫస్ట్ కారణం ఇదే, తెల్ల కాగితాల మీద అమ్మినట్లుగా సంతకాలు పెట్టిన వ్యక్తి తాను అమ్మిన మాట వాస్తవమేనని అంగీకరించకపోవడమే, లేదంటే ఆయన చనిపోయి ఉంటే వారసులు అభ్యంతరాలు వ్యక్తం చేయడమే. ఇది మెయిన్ సమస్యకి, ఇది ప్రధానంగా సమస్యకి ఇది. సంతకాలు ఇప్పుడు తెల్ల కాగితం మీద అమ్మినట్లుగా సంతకాలు పెట్టిన ఫస్ట్ సంతకం పెట్టినటువంటి వ్యక్తి నేను అమ్మిన మాట వాస్తవమని అంగీకరించకపోవడం, అంటే సంతకం పెట్టకపోవడం, లేకపోతే ఆయన వారసులు ఉంటే, ఆయన చనిపోయి ఉంటే ఆయన వారసులు ఉంటే వాళ్ళు కూడా అభ్యంతరాలు తెలపడమే దీనికి ప్రధాన సమస్య. తొమ్మిది లక్షల అప్లికేషన్లు, ప్రతి అప్లికేషన్కి ఇదే సమస్య నాకు తెలిసి, ఇక వేరే సమస్య ఉండదు. sadabainama తెల్ల కాగితం మీద భూమి కొన్నామంటే అమ్మినైనా విల్లింగ్ ఉంటే జాగా అయిపోతుంది. ఇప్పుడు ప్రభుత్వం కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, అవతలోడు ఊ అంటే కథం, భూమి పంచాయతీ విడిచిపోయినట్టే. భూభారతి చట్టం సెక్షన్ సిక్స్లో పేర్కొన్న విధంగా అమ్మిన వ్యక్తి సమ్మతి షరతును ఉపసంహరిస్తే తప్ప సాదా బైనామాలకు పరిష్కారం లభించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇది మనకు తొలగిపోవాల్సినటువంటి సమస్య ఏంటంటే ఈ అమ్మిన వ్యక్తి సమ్మతి షరతును ఉపసంహరిస్తే తప్ప, సో ఆ ఒక్క రూల్ను వెనక్కి తీసుకుంటే తప్పితే సాదా బైనామాలు పరిష్కారంకి మార్గం అయితే కనబడతలేదు. సో భూమి సునీల్ కుమార్ గారు గారికి అండ్ ఈ భూభారతి చట్టాలు రూపొందించిన వాళ్ళకి కానీ, లేకపోతే గవర్నమెంట్ అథారిటీ ఆల్రెడీ మీరు రూపొందించిన మేము వాళ్ళకి డ్రాఫ్ట్ ఇచ్చేసినాం, మేము మా చేతిలో ఏం లేదంటే కనుక కొంచెం మీరు ఆల్రెడీ ఫీల్డ్లో భూన్యాయ శిబిరాలు అని చెప్పేసి ఇంకా భూన్యాయ యాత్ర అని చెప్పేసి తిరుగుతున్నారు కదా సునీల్ కుమార్ గారు, దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే కనుక, లేదంటే రైతులు ఎవరైనా మీ దగ్గరికి తీసుకొస్తారు ఈ సమస్యని, దయచేసి ఆ భూభారతిలో ఉన్న ఈ సెక్షన్ ఏదైతే ఉందో సిక్స్ సెక్షన్ సిక్స్ ప్రకారం అమ్మిన వ్యక్తే సంతకం పెట్టాలనే రూల్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం సవరించుర్రి. దాన్ని సవరిస్తే తొమ్మిది లక్షల అప్లికేషన్లకు మోక్షం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు జాగారికి ముఖం మీద ఎవరున్నారో తెలుసుకోవచ్చు, ఫీల్డ్ మీదకి పోవచ్చు, పోయి ఆ ఈ చుట్టుపక్కల తూర్పుకు పడమరకు ఉత్తరానికి ఎవరు ఉన్నారో అడగచ్చు, గ్రామ పంచాయతీలకు పోయి ఎంక్వైరీ చేయొచ్చు. So many options are there. So మీరు ఎట్లనన్నా ప్రయత్నం చేసి ఈ జాగా పలానా రాజేదైనా కాదా మళ్ళేదైనా కాదా అని సర్టిఫై చేసి వాళ్ళకి జాగాలు ఇస్తే పంచాయతీ కొంచెం కొలిక్కి వచ్చే అవకాశం ఉంది, మెజారిటీ సమస్యలు పోయే అవకాశం ఉంది. సో ఫీల్డ్ సర్వే చేసి ఇరుగు పొరుగు వారిని విచారించడం ద్వారా పొజిషనల్ లెవెల్ తెలుస్తుంది. ఇదే మనకు కావాల్సింది, ఆ పొజిషనల్ లెవెల్ తెలుస్తుంది. ఆ తర్వాత గ్రామస్తులను అడిగితే క్రయ విక్రయాల అంశంపై క్లారిటీ వస్తుంది. ఇప్పుడు అప్పుడు అమ్మినోళ్ళు పెద్ద మనుషులలో ఎవరో ఒకరు బతుకుంటారు, మొత్తం వెనకటి ఎప్పుడో ఉన్నా కూడా, లేదా వాళ్ళ వారసులు ఎవరో జరంత బుద్ధి తెలిసిన వాడు ఎవడో ఒకడు ఉంటాడు, చెప్తాడు, ఏ వాస్తవమే ఆ రాజయ్య మళ్ళీ కమ్మిండు, మా నాయన చెప్తుండే అప్పట్లో, మా నాయనే పోయిండు పెద్ద మనిషి పంచాయతీకి అని వాళ్ళ కొడుకనే చెప్తాడు. సో ఇట్లా వీలైతే ఆ పొజిషనల్ లెవెల్ అనేది తెలుసుకొని గ్రామస్తులను అడిగి ఆ జాగా చేస్తే మంచిది. పైలట్ ప్రాజెక్టుగా నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి మండలంలో చేపట్టినట్లుగానే పొజిషనల్కి పొజిషన్కి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారానే పరిష్కారం సాధ్యమవుతుందని రెవెన్యూ నిపుణులు అయితే తెలుపుతున్నారు. సో మరి ఆ పైలట్ ప్రాజెక్టులో ఈ సమస్యను గుర్తించే ఉంటారు, ప్రభుత్వానికి చెప్పే ఉంటారు. ఇంకొంచెం ఓపిక పడితే నాకు తెలిసి దీనికి కూడా ఒక పరిష్కారం దొరికే అవకాశం ఉంది. సాదా బైనామాలు ఉన్న వాళ్ళు జర్ర ఓపిక పట్టుర్రి, జర వెనక ముందు, ఎందుకంటే దిగుతరే లోతు ఎంతనే తెలుస్తుంది. ఇప్పుడు ఆ గత ప్రభుత్వం ఈ అప్లికేషన్లు తీసుకుంది కానీ ఇంప్లిమెంటేషన్ పోలేదు. ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలి, అంటే ఈ దీన్ని ఏమంటారు పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకొని ఏమేమి సమస్యలు వస్తున్నాయి, ఎంతమంది sadabainama ఉన్నారు, అవి పరిష్కారంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేస్తుంది, అధికారులు జర్రంత చిత్తశుద్ధితోటి స్పీడ్గా పనిచేసి ప్రభుత్వానికి నివేదించి ఒక ఇది ఇది ఎక్కడ సమస్య వస్తుంది, ఈ పొజిషనల్ లెవెల్ చూసుకోవాలి మనము, ఈ సెక్షన్ సిక్స్ ప్రకారం ఆ అమ్మినోడి సంతకం పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది, అందుకే అప్లికేషన్ లేడి ఆడు ఉన్నాయని వీళ్ళ అధికారులు ప్రభుత్వానికి చెప్పి ప్రభుత్వానికి దానికి సమ్మతించి దాంట్లో మార్పులు చేర్పులు ఏమైనా చేస్తే మన పరిష్కారం మన సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ సర్కారు దిగిలో దిగిపోయే లోపల మనకి sadabainama పట్టాలు ఇస్తే అదే దాన్ని ఏమంటారు ఇక వెయ్యి కోట్లు అదే. సో రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇక మీరు ఆల్రెడీ అదేంది జూబ్లీహిల్స్లో గెలిచిర్రు, ప్రభుత్వం మీ మీద ఉన్న ఆ విమర్శలన్నీ పోగొట్టుకురు కాబట్టి జర సెటిల్ డౌన్ అయ్యారు కాబట్టి ప్రభుత్వం కూడా సెటిల్డ్ అయినా ఉంది కాబట్టి మా రైతుల గురించి జర అంత ఆలోచించి ఈ సమస్యలు ఏందో పరిష్కార మార్గం చూపురు. ఇప్పటి నుంచి పరిపాలన మీద, ఈ అభివృద్ధి మీద, యాజ్ వెల్ యాజ్ ఈ రైతుల మీద కొంత సమయం కేటాయించండి దయచేసి. వ్యవసాయ శాఖ మంత్రికి చెప్పండి, రెవెన్యూ శాఖ మంత్రికి చెప్పండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పండి. సో ఈ నిపుణులతో మాట్లాడండి దయచేసి. దీని మీద ఒక్కసారి రివ్యూ చేసి భూభారతి ఎక్కడ దాకా వచ్చింది, మరి అంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మనము అదేంది దాన్ని ఏమంటారు, పైలట్ ప్రాజెక్టులు చేసినాం, భూభారతి అవగాహన సదస్సులు పెట్టినాం, గ్రామ సభలు పెట్టినాం, మరి ఏడు దాకా వచ్చిందని ఒక్కసారి రివ్యూ చేసి ఈ సమస్య ఏందో పరిష్కారం చూపితే మా రైతులందరూ కూడా మీకు రుణపడి ఉంటారు ఎప్పటికీ. సో ఐఏఎస్ అధిక అధికారులే అడ్డంకట. ఇక అసలు ముచ్చట ఏంటంటే ఐఏఎస్ అధికారులే అడ్డంకిగా ఉన్నారట. భూభారతి చట్టం రూపకల్పన సందర్భంలో కొందరు ఐఏఎస్ అధికారులు పెండింగ్ సాదాబైనామాల పరిష్కారంపై పేచీ పెట్టారు. కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చేయాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు పట్టుబట్టారు. దీంతో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదులో అధికారాలను కట్టబెట్టారు. భూభారతి చట్టం రూపకల్పనలో కీలక భూమిక పోషించిన భూమి సునీల్, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి పలు మార్గాలను ప్రభుత్వం మీద ఒత్తిడి కారణంగానే నేడు దరఖాస్తుల పరిశీలన దాకా వచ్చింది. సో వాస్తవానికి పాప వీళ్ళ ఈ రూల్స్ ఫ్రేమ్ చేసిన వాళ్ళ ఒత్తిడి ద్వారానే ఇటు దాకా వచ్చింది. అయితే ఈ ఐఏఎస్ అధికారులే అడ్డంకి పెడుతురట. రూల్స్ ఫ్రేమ్ చేయడంలోనే ఐఏఎస్ అధికారులు అడ్డంకులు సృష్టించారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇంకా కొంచెం వివరంగా చూద్దాం. అభ్యంతరం చెబితే అప్లికేషన్ ఇదేంది? sadabainama పట్టా చే చేయాలంటే భూమి అమ్మిన వ్యక్తులు లేదా వారసులు సమ్మతి అవసరం. ఒకవేళ వారు తగిన కారణాలు ఆధారాలతో అభ్యంతరాలు వ్యక్తం చేస్తే దరఖాస్తును తిరస్కరిస్తారు. సరే, ఎవరన్నా ఇప్పుడు అమ్మిన వ్యక్తి దగ్గర నిజంగానే వాళ్ళు ఏదో అప్పు కింద తీసుకున్నామోనో, లేకపోతే గిట్లా చేసిరు తర్వాత మా భూమి గుంజుకురానో, రకరకాల కారణాలతోటి ఇప్పుడు ఆ sadabainama నేను కొన్నా కరెక్టే, నేనేదో దొంగచాటుగా కొన్నా, ఇబ్బంది పెట్టుకున్నా, లేకపోతే అప్పుడు ఏదో అవసరానికి వాళ్ళని వాడుకున్నా అని ఏమైనా ఉంటే అవతల దగ్గర సరైన ఆధారాలు ఉంటే కరెక్ట్గా అప్పుడు నా అప్లికేషన్ తిరస్కరిస్తారు అన్నట్టు. అయితే భూమి అమ్మిన వ్యక్తి నోటీసులు తీసుకొని ఇచ్చిన గడువులోగా అభ్యంతరాలు రుజువు చేయాలి. సో ఇప్పుడు ఇప్పుడు నేను భూమి కొన్నా, అమ్మిన వ్యక్తి నాకు అభ్యంతరాలు తెలపాలంటే ఏం చేయాలి? ఆయనకు పోయిన నోటీసులు వచ్చి రాగానే ఒక గడువు ఉంటుంది, ఆ గడువు లోపలనే తొందరగా అభ్యంతరాలు చూపెట్టి ఆధారాలు చూపెట్టి ముందుకు రావాలి. థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేసిన తర్వాత అభ్యంతరం వ్యక్తం చేయాలంటే అప్పీల్కి వెళ్లాల్సిందే. అమ్మిన వ్యక్తికి వారసులు లేరు, వారి బంధువులు అభ్యంతరం వ్యక్తం చేసినా అమ్మలేదని రుజువు చేసినా తిరస్కరించే ఛాన్స్ ఉంటుంది. సాదా బైనామాలో ఒక సర్వే నంబరు, స్వాధీనంలో స్వాధీనంలో మరొక సర్వే నంబరు ఉంటే తిరస్కరించే అవకాశం కూడా ఉంది. ఇక చూసిరా, ఈ యొక్క లాజిక్ యాద పెట్టుకోర్రి. సాదా బైనామాలో ఒక సర్వే నంబరు స్వాధీనంలో మరొక సర్వే నంబరు, మీకు కాగితం మీద ఒక సర్వే నంబరు ఉండి స్వాధీనంలో అంటే మీరు కబ్జాలో ఇంకో సర్వే నంబరు ఉన్నారు అనుకో, ఈ దాన్ని కూడా తిరస్కరిస్తారు అన్నట్టు. దశాబ్దాల క్రితం ఎకరం పదివేలు ఉన్నప్పుడు సాదా కాగితంపై క్రయ విక్రయాలు జరిగాయి. ఇప్పుడు ధర ఇరవై లక్షలకు పైబడి ఉంది. ఈ క్రమంలోనే అమ్మిన వారెవరు కన్సెంట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల మధ్య కాలంలో చోటు చేసుకున్న అమ్మకాలకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల తర్వాత కన్సెంట్ ఇచ్చి నిజాయితీని చాటుకునే వారి సంఖ్య చాలా తక్కువనే. అంతే కదా, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద అమ్మిన దానికి నిజాయితీగా సంతకం పెట్టాలంటే మన అందెశ్రీ చెప్పినట్టు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడని, మచ్చుకైనా కానరాడు అన్నట్టుగా ఉంది కథ. సో నిజంగా రాష్ట్రంలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద మా తాత ముత్తాత ఎవడో అమ్మిండంటే జాగ రోడ్కుంటే కోట్లు వలుకుతుంటే హై పక్క పొంటోడే గెలుస్తాడు ఎవడు. ఎందుకు రాబాయి షే చేతిలో ఓట్టుకుంటో మీ తాతదే అప్పుడు ఎవడమ్మిండో ఎవడెవటి పోయిండో, తర్వాత ఇంకా ఐదు పదేళ్ళ తర్వాత ఎవడేటో నీకెందుకు రాబాయ్ అని గెలికేటోడే ఉంటాడు. సో అవి జర చూసుకోరి. అయితే మొత్తంగా దరఖాస్తులు తొమ్మిది లక్షలు, పరిష్కారం పదకొండు, sadabainama క్రమబద్ధీకరణకు అడ్డంకులు. సో ఇక్కడ ఏంది, క్రమబద్ధీకరణ బాధ్యతలను ఆర్డీఓలకు కట్టబెట్టారు. వీరు నోటీసులు జారీ చేసి విచారణ చేపట్టాలి, ఫీల్డ్ సర్వే చేసి నిర్ణయం తీసుకోవాలి. తొంభై రోజుల్లో ప్రక్రియ పూర్తి చేయాలి. జనరల్గా దీని ప్రక్రియ మొదలు కాగానే తొంభై రోజుల్లో పూర్తి చేయాలి. కానీ మరో తొమ్మిదేళ్ళైనా కూడా అడుగు ముందుకు పడదేమో అనే అనుమానం అయితే వ్యక్తమవుతోంది. ముఖ్యంగా అమ్మేసిన వ్యక్తులు సమ్మతిస్తూ సంతకాలు చేయాలన్న నిబంధన అడ్డంకిగా మారినట్లు చర్చ జరుగుతోంది. ఈ నిబంధనను సరిచేయకపోతే పెండింగ్లోని తొమ్మిది లక్షల అప్లికేషన్లో తొంభై వేలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం లేదని తహసీల్దార్లు అంటున్నారు. ఇదే విషయాన్ని ఆయా జిల్లా కలెక్టర్ కూడా చెప్తున్నారు. ఈ విషయాన్ని సీసీఎల్ఏ, రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల వరకు చేరవేస్తున్నారు. కానీ రూల్స్ మార్చేందుకు ఐఏఎస్ అధికారులు ససేమిరా అంటున్నారు. దాంతో కేసీఆర్ ప్రభుత్వ హయాం నుంచి అటకెక్కిన అప్లికేషన్లు తిరిగి మూలన పడే ప్రమాదం అయితే ఉంది. ఈ ప్రమాదం రాకుండా సర్కార్ ఆలోచిస్తేనేమో మీకేమన్నా మేలు జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదో భూభారతి అనేదో పెద్ద తీసుకొచ్చి సాదా బైనామాలు పరిష్కరిస్తాం, అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తాం, ఇట్లాంటి ఏదైతే పరిష్కార మార్గాలు చూపుతున్నారో ఇది మళ్ళీ మూలకు పడే ప్రమాదం ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉంది, మీరు కూడా పెండింగ్ పెడితే ప్రయోజనం ఏముంది? మీరు I CCLA దాకా, రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల దాకా ఈ విషయం వచ్చినప్పుడు దాని గురించి ఏమైనా చేయగలుగుతామా లేదా చూడురి, లేదా పరిష్కార మార్గాలు వెతుకురి. వి మెజారిటీ జనాలు ఇప్పుడు వంద మందికి తొంభై మంది కన్నా న్యాయం చేయగలిగితే మీకు ఏమైనా మేలవుతుంది, లేకపోతే మళ్ళీ ఇదే జరుగుతుంది. ఇగో sadabainama దరఖాస్తుల పరిష్కార ప్రక్రియ చూడరు ఒకసారి. అప్లికేషన్లు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ జిల్లాల, నోటీసులు ఎన్ని ఇచ్చారు, ఆమోదించినవి ఒకసారి చూడు. అన్ని సున్నాలే, సున్నా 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 సున్నా. ఒక జగిత్యాల రెండు, భూపాలపల్లి ఒక రెండు, మెదక్లో ఒక మూడు, నల్గొండలో ఒకటి, కరీంనగర్లో ఒకటి పరిష్కారం అయినాయి. ఇక గిది పరిష్కారం. ఇక నోటీసులు అయితే మతకనే ఇచ్చారు, ఏం లాభం నోటీసులు ఇచ్చి? మొత్తం అప్లికేషన్లు తొమ్మిది లక్షల ఎనిమిది వందల ఎనభై, సర్వే నంబర్ల సంఖ్య పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల పదహారు సర్వే నంబర్లు, నోటీసులు జారీ చేసింది ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల ముప్పై రెండు. ఇక ఇది సో క్లియర్గా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ఉన్నటువంటి ఏకైక అడ్డంకి రూల్ నెంబర్ సిక్స్, అమ్మినోడు సంతకం పెట్టాలి, కన్సెంట్ వాడు ఇవ్వాలి అని ఏదైతే రూల్ ఉందో దానివల్ల సమస్యల పరిష్కారం అయితే లేవట. తొమ్మిది లక్షలకి వెళ్ళి పదకొండే అయినాయి. ప్రభుత్వం ఈ నిబంధన మీద కొంత పునరాలోచన చేయాలి. అధికారులు కూడా కొంచెం రైతుల మీద ప్రేమతోటి పనిచేస్తే బాగుంటుందని.